నమ్మొద్దండి. ఎలక్షన్ కమిషన్ ఇంటికాడనే ఏమనింది, చంద్రబాబు నాయుడు సార్ కూడా ఇంటికాడే ఏమన్నాడు.
ఈ నెల వస్తుంది.
కాకపోతే తెలుగుదేశం పార్టీని గబ్బు లేపనికే ఇంటికాడ ఇవ్వకుండా మీకల్లా ఏం చెప్తున్నారంటే చంద్రబాబు నాయుడు అడ్డం వేసినందుకే మీకు ఇంటికాడికి ఇవ్వలేకపోతున్నాం అని తప్పుడు ప్రచారం చేస్తున్నారు.
అట్లా అట్ట అంటున్నారు.
దయచేసి ఆ తప్పుడు ప్రచారాన్ని నమ్మొద్దండి. ఎలక్షన్లు అయిపోయినాక ప్రతి ప్రతి ఒక్కరికి కూడా ఇంటి దగ్గరనే నాలుగు వేల పింఛను, వృద్ధులకు కానీ వితంతువులకు కానీ ఆరు వేలు వికలాంగులకు పింఛను. ఏమ్మా దయచేసి నమ్మొద్దండి.
మళ్ళా సిలిండర్లు ఫ్రీ, మూడు సిలిండర్
ఇప్పుడు పొరపాటున జగన్కు ఓటేసినారనుకో, ఇప్పుడు పదకొండు వందల యాభై సిలిండర్ ఉంది కదా, రెండు వేలు అవుతుంది.
అయిపోయా.
ఇంటి పన్ను పది ఎంత వచ్చింది?
సరే,
ఇంటి పన్ను ఇంటి పన్ను పెరుగుతుంది, కుళాయి పన్ను
చెత్త పన్ను ఎంత కడుతున్నారు?
చెత్త పన్ను కూడా పెరుగుతుంది.
పెరుగుతుంది, చెత్త పన్ను వేసినాడు, ఇవన్నీ పెరుగుతూనే పోతాయి. బియ్యం పెరిగా, బ్యాళ్ళు పెరిగా, వంట నూనె ప్యాకెట్ పెరిగా, కరెంటు బిల్లు పెరిగా, అన్ని పెరిగా, ఇంకా పెరుగుతూనే పోతాయి.
అన్నీ పెరుగుతూనే ఉంటాయి. ఇక కూరగాయలు ఎట్లా పెరిగినాయి
ధరలు తగ్గాల, ధరలు తగ్గాల.
కాదా? కాదమ్మా.
నీ ఓటు నువ్వు వేసే చాలు, అందరి గురించి నీకు అవసరం లే.
అట్లా.
అందరు అందరు వేస్తారు, అందరు వేస్తారు నీ ఓటు.
కేజీ బియ్యము డెబ్బై ఐదు రూపాయలు ఇప్పుడు.
అవు మర్చిండ్రలేమనైనా.
అదే తల్లి, మర్చిపోదండి.
మీ భవిష్యత్తు చంద్రన్న బాధ్యత.